అందరికీ శుభ సాయంత్రం. కవితామంజరి కార్యక్రమానికి శుభస్వాగతం. నేడు అందరికీ మాతృమూర్తి యొక్క దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు కవితా శీర్షిక ఆమె ఈ లోకానికి అందిన ఓ వరం. ఈ కవితా అంశాన్ని పంపిన వారు శ్రీమతి పేలూరి వెంకట మీనాక్షి గారు, నరసాపురం. కవితా పఠనం చేస్తున్నవారు అయ్యంకి లక్ష్మీ ప్రసన్న. నింగిలోని తారల సోయగాన్ని చూసి బ్రహ్మ తన కుంచెకు ఇంద్రధనస్సులోని రంగుల నద్ది ధరణిపై సృజించిన స్త్రీమూర్తి ఓ అపురూప అద్వితీయ సుకుమార కళాఖండం. ఈ లోకానికి ఆమె దివి నుంచి భువికి అందించబడిన ఓ మహోన్నతమైన వరం. సహనంలో మరో ధరిత్రిగా, దివ్యత్వపు మాతృత్వ మాధుర్యాన్ని పంచే జననిగా, రాగద్వేషాలను అణిచే తోబుట్టువుగా, భావోద్వేగాలను పలికించే అమృత భాండమే ఆమె హృదయం. భర్తకి లలనగా, కుటుంబ విలువలు పెంపొందించే కోడలి పాత్రలో నీతి చంద్రికగా, ఆత్మీయ సుగంధం పరిమళింపజేసే అత్తగా ఏ పాత్రలోనైనా ఇట్టే ఒదిగిపోయే మమతానురాగాల గీతిక మగువ. ఆస్వాదించే రసజ్ఞ కవి హృదయాలకు ఆమె రూపం అపురూపం. గోరంత దీపం కొండంత వెలుగునిచ్చినా దాని అడుగున కారు చీకట్లే అన్నట్లు భూమి మీద నడయాడుతున్న కొందరు నర రూప రాక్షసులు ఆమె పాలిట శాపంగా ఉన్న ఉవ్వెత్తున లేచి పడే కెరటంలా ఆమె ఆత్మవిశ్వాసం ఎందరికో నింపుతుంది స్ఫూర్తి. నేడు విశ్వవ్యాప్తమై విరాజిల్లుతోంది దశ దిశలా ఆమె కీర్తి. అంతర్జాతీయ మాతృ దినోత్సవం సందర్భంగా మాతృమూర్తులందరికీ ఇవే నా ప్రణామాలు.